హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా గురూజీ గారు ఇంటికి రాగానే రెండు స్వామీజీ రెండు గురూజీ అనేసి అలా గంగ లోపలికి పిలిచి తీసుకొచ్చి సోఫా పైన కూర్చోపెడుతుందనమాట. అలా కూర్చోపెట్టగానే అప్పుడే స్వామీజీ అయితే అంటే ఇంటిని పరిశీలించి ఇంటిని పరిశీలించిన తర్వాత నరదృష్టి కంటే ఇంకా దానికి మించినది ఒకటి ఉంది అనేసి ఏదో ఉంది అనేసి అంటూ ఉంటే అప్పుడే శకుంతలాదేవి అయితే అంటే వీళ్ళ పెళ్ళి అయినప్పటి నుంచి ఇదే ఉంది కాబట్టి మీరు ముందుగా వీళ్ళ జాతకాలు చూడండి అనేసి అలా గంగా రుద్ర జాతకాలు అయితే ఇస్తారనమాట. ఇవ్వగానే ఆ గురూజీ చూసి ఏమంటాడు అంటే, అంటే చ నీకు పతిగండం ఉందమ్మా అనేసి అనగానే అని అనగానే గంగ అయితే షాక్ అయిపోతుందనమాట. అంటే పతిగండం అంటే రుద్రకి గంగ వల్ల ప్రమాదమా ఏంటి అనేసి శకుంతలాదేవి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే ఆ మాటలకైతే అవునమ్మా ఉంది, అంటే ఈ ప ఈ అమ్మాయి పాదం ఎప్పుడైతే ఈ ఇంట్లోకి ఆ పాద దోషం వల్లే ఇదంతా జరుగుతుంది, ఇంటికి అరిష్టం, మరి ఇంట్లో మనుషులకు కూడా ప్రమాదం ఇందువల్లే జరుగుతుంది అనేసి అనగానే గంగ కళ్ళ వెంట నీళ్ళైతే కారిపోతూ ఉంటాయన్నమాట. అప్పుడే శకుంతలాదేవి అప్పుడే విజయేంద్ర అయితే మరి దీనికి పరిష్కారం ఏం లేదా గురూజీ అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే గురూజీ అయితే ఏమంటారు అంటే, అంటే వీళ్ళిద్దరూ ఏక ఒకటి కాకూడదు, అంటే వీళ్ళిద్దరి కలయిక ప్రాణ ప్రమాదం జరుగుతుంది, అందుకే వీళ్ళిద్దరూ విడిపోవాలి, కలవకూడదు, కలయిక కూడా జరగకూడదు అనేసి గురూజీ అంటారనమాట. అప్పుడే ఆ మాటలకైతే శకుంతలాదేవి అయితే అంటే నేను ఇంతకుముందు అన్నాను కదా అనేసి శకుంత అంటుందన్నమాట. అంటే ఈ ఇంటికి జరుగుతున్న అరిష్టం ఎవరి వల్ల అనేసి తెలిసింది కదా, ఇప్పుడు ఈ ఇంటికి జరుగుతున్న అరిష్టానికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి, వెనకేసుకు వచ్చారు కదా అనేసి శకుంతలాదేవి నిలదీస్తూ ఉంటుందన్నమాట. అంటే అప్పుడే విజయేంద్ర ఏం మాట్లాడక అలా చూస్తూనే ఉంటాడనమాట. గంగ అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో నిజంగానే గంగా రుద్ర విడిపోనున్నారా, లేదంటే స్వామీజీకి ఇదంతా స్వామీజీ ఇదంతా చెప్పింది అబద్ధమని తెలియనుందా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.